అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు తీరని కోరిక. పరిమళ కళ్యాణ్ గారు రచించారు. కథ విందాము. సుజిత్ నిశ్చితార్థం పనుల్లో హడావిడిగా ఉంది ఆ ఇల్లు. ఇంట్లోని వారంతా నిశ్చితార్థం ఏర్పాట్లు చూస్తూ కావలసిన సామాగ్రి, బట్టలు అన్నీ సర్దుతూ ఉన్నారు. బయట నుంచి వినవచ్చిన మాటలకి హాల్లో ఏర్పాట్లు చేస్తున్న వారంతా తమ పనులు ఆపేసి బయటికి వచ్చారు. ఒక ఆవిడ గుమ్మంలో నుంచే అరవడం మొదలుపెట్టింది. ఏమిటో ఈ మనుషులు, డబ్బు చేతిలో ఆడేసరికి బంధాలు బంధుత్వాలు మరిచిపోతారు అంటూ బొంగురుపోయిన గొంతుతో పెద్ద పెద్దగా కేకలు పెడుతుంది. ఆ మాటలు అస్పష్టంగా విన్న సుజీత్ తల్లి విశాల గుమ్మం దగ్గరకు వచ్చి ఎదురుగా ఉన్న ఆవిడని చూసి ఆప్యాయంగా, వదినా మీరా, ఇలా రండి లోపలికి, ఏమ్మా లత బాగున్నావా అంటూ లోపలకు తీసుకొని వచ్చింది. చాలే ఈ మర్యాదలు, నిశ్చితార్థం సంగతి మాకు చెప్పరా ఎవరైనా? అసలు మేమున్నామని మర్చిపోయారా అంది నిష్ఠూరంగా శ్యామల. అయ్యో అదేం లేదు వదినా, అనుకోకుండా ఏర్పాటు చేశాము, అందుకే ఈ హడావిడి. ఇంకా ఎవరికీ చెప్పనే లేదు నిశ్చితార్థం సంగతి అంటూ ఎంతో నెమ్మదిగా వినయంగా మాట్లాడింది విశాల. ఓహో, అయిన వాళ్ళకి తప్ప ఇంకెవరికీ చెప్పలేదా? మేము అయిన వాళ్ళం కాదుగా. అవునులేండి, ఇప్పుడు మేమెందుకు మీకు గుర్తుంటాము అంది శ్యామల మరింత వెటకారంగా. ఆ మాటలకి నొచ్చుకున్న విశాల, అదేంటి వదినా అలా అంటావు, మీకన్నా మాకెవరు ఎక్కువ? ఇంకా ఏదో చెప్పబోయేంతలో అడ్డుపడి, హా ఈ మాటలకేం తక్కువలే, అన్నయ్య ఎలాగూ లేడు, వదిలించేసుకుంటే సరిపోతుంది, లేదంటే ఈ బంధం మా మెడకు చుట్టుకుంటుందని అనుకోరా ఏమిటి? పైగా అసలే మీరిప్పుడు కోటీశ్వరులు, అబ్బాయికి వేరే వాళ్లతో పెళ్లి చేస్తున్నారు. మరి అన్నయ్య నాకిచ్చిన మాట సంగతి ఏమిటి వదినా? నా కూతురు భవిష్యత్తు సంగతి ఏమిటి? దాని జీవితం ఏం కాను అంటూ రోదిస్తూ ఉంది శ్యామల. అయ్యో వదినా, నట్టింట్లో అలా ఏడవకండి. అబ్బాయి వేరే అమ్మాయిని ఇష్టపడ్డాడు. తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళిద్దరి పెళ్లికి ఒప్పుకోవాల్సి వచ్చింది. మీరు బాధపడొద్దు. లతకి వేరే సంబంధం చూసి పెళ్లి చేసే బాధ్యత నాది. ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకు? శుభకార్యం జరుగుతుంది, మీరు వెళ్ళి కాస్త విశ్రాంతి తీసుకొని రెడీ అయ్యి రండి అంటూ ఆవిడ పక్కనే ఉన్న అమ్మాయిని చూసి, ఏమ్మా లత, అంతా బాగానే ఉంది కదా? ఇది మీ బావ నిశ్చితార్థం, వేరే అమ్మాయిని చేసుకుంటున్నాడు అని బాధపడకు, నీకు మంచి సంబంధం నేను తెస్తాను అంటూ అనునయించబోయింది విశాల.
అయ్యో అత్తా, అలాంటిదేమీ లేదు. నాకు బావతో పెళ్లి జరగాలని నేనెప్పుడూ అనుకోలేదు. కానీ మా అమ్మే ఎప్పుడూ బావతోనే నీ పెళ్ళి, బావే నీ మొగుడు అంటూ నా చెవిలో నూరిపోసేది. ఇప్పుడు కూడా అమ్మ బలవంతం మీద ఇలా వచ్చాను. అమ్మ మాటలకి ఏమీ అనుకోకండి అత్తయ్య, నచ్చజెప్పింది లత. నువ్వేంటే చెప్పేది? నా గురించి నీకేం తెలీదు. నువ్వు చిన్నపిల్లవి, ఊరుకో. ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో చూస్తా అంటూ విసురుగా లోపలికి వెళ్ళిపోయింది శ్యామల. అదేం లేదులేమ్మా లత, మీ అమ్మ సంగతి నాకు తెలియదా? సరే, ఇంకేమీ ఆలోచించకుండా నువ్వు కూడా రెడీ అవ్వు ఫంక్షన్కి. ఆ గదిలోకి వెళ్ళండి అంటూ పక్కనే ఉన్న గది చూపించింది విశాల. వాళ్ళు గదిలోకి వెళ్ళగానే విశాల సోఫాలో కూర్చొని ఆలోచించడం మొదలుపెట్టింది. తను చేస్తున్నది మంచి పనేనా? తనేం అన్యాయం చేయడం లేదు కదా? వదినకి మాట ఇచ్చిన సంగతి నిజమే. కానీ మాట ఇచ్చిన భర్త లేడని ఆ మాటని విస్మరిస్తే అతని ఆత్మ క్షోభపడుతుందేమో. కానీ ఒక పక్కన కన్న కొడుకు జీవితం. తనకి నచ్చిన అమ్మాయితో పెళ్లి జరిపిస్తానని కొడుక్కి మాట ఇచ్చింది తను. మరి అలాంటప్పుడు ఎవరి మాట నిలబెట్టాలి? భర్త ఇచ్చిన మాట, కొడుక్కిచ్చిన మాట? ఇలా ఆలోచిస్తూ గతంలోకి వెళ్ళింది. ముప్పై ఏళ్ల క్రితం తనకి నచ్చిన సాగర్తో తన పెళ్లి చేశారు తల్లిదండ్రులు. కానీ సాగర్ చెల్లి శ్యామలకి, తల్లికి ఈ పెళ్లి ఇష్టం లేదు. ఎన్నో రకాలుగా విశాలను బాధ పెట్టేవారు. శ్యామల ఆడపడుచుని తన అన్నకిచ్చి చేస్తే బయట సంబంధం కాకుండా అంతా కలిసి ఉండవచ్చని, అలాగే అత్తవారింట్లో తన గౌరవం పెరుగుతుందని శ్యామల ఆలోచన. కూతురు అత్తగారింట్లో బాగుండాలని ఆలోచించే ఆమె తల్లి కూడా కూతురి మాట ఖాయం చెయ్యాలి అనుకుంది. ఇంతలో విశాలని తీసుకొని వచ్చి తనతోనే పెళ్ళి అన్నాడు సాగర్. తల్లి కూతుర్లిద్దరూ ఆ మాటకి ఎంతో రాద్ధాంతం చేశారు. ఎలాగో పెళ్లి చేసుకున్నాడు సాగర్. పెళ్ళైన తర్వాత కూడా ఆడపడుచు అత్తగారు విశాలని ఏదో రకంగా బాధ పెట్టేవారు. అయినా వాళ్లకు ఏనాడు ఎదురు చెప్పలేదు విశాల. ఎవరెన్ని అన్నా తన తోడుగా నిలిచాడు సాగర్. ఆ ప్రేమతో కాలం గడిపేసింది విశాల. కొడుకు కూతురు పుట్టారు. అత్తామామలు ఇద్దరూ పోయారు. సిటీకి మకాం మార్చారు. ఉద్యోగం వదిలేసి వ్యాపార రంగంలో దిగి కష్ట నష్టాలను దాటి మంచి వృద్ధిలోకి వచ్చాడు సాగర్. కొడుకు సుజిత్ విదేశాల్లో ఎంబీఏ చదవడానికి వెళ్ళాడు. కూతురు ఫ్యాషన్ డిజైనింగ్లో చేరింది. అప్పుడప్పుడు తన ఇంటికి వచ్చే చెల్లి శ్యామల అన్న ఉన్నతిని చూసి గర్వపడినా తనకి నచ్చని వదినని చూస్తూ పట్టలేకపోయేది. అన్న సాగర్తో తన కష్టాలు గోడు అంతా వివరించి తనకొక దారి చూపించాలని అడిగేది. శ్యామల, నువ్వేం బాధపడకు, నీ కూతురి బాధ్యత నాది. అయితే తనని ఈ ఇంటికే కోడల్ని చేసేద్దాం, అప్పుడు నీకు సంతోషమేగా అన్నాడు సాగర్. ఆ మాటలకి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది శ్యామల. కూతురు ఈ ఇంటికి కోడలైతే ఈ ఆస్తంతా తనదే అనుకునేది. కానీ హఠాత్తుగా కార్డియాక్ అరెస్టు వల్ల సాగర్ చనిపోయాడు. సుజిత్ ఎంబీఏ పూర్తి చేసి తండ్రి బిజినెస్ చూసుకుంటున్నాడు. తనకి నచ్చిన అమ్మాయి, అంతేకాకుండా బిజినెస్ పార్ట్నర్ కూతురు స్నేహతో పెళ్లి జరగబోతుంది ఇప్పుడు. అమ్మా, పెళ్లివారు వస్తున్నారు అంటూ పిలిచిన పిలుపుకి గతంలో నుండి బయటకు వచ్చింది విశాల. ఎంగేజ్మెంట్ ఎంతో గ్రాండ్గా చేశారు. వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్టులు కూడా ఇచ్చారు. అవి తీసుకొని అందరూ సంతోషంగా వెళ్ళిపోయారు. లతా సుజిత్ నిశ్చితార్థం వేడుకలో చలాకీగా ఉంటూ అన్ని పనులు చూసుకుంది. తనని చూసి బంగారు బొమ్మలా ఉన్నావు, నువ్వు ఎవరింటికి వెళ్తావో ఆ ఇల్లు కలకలలాడిపోతుంది అంటూ బుగ్గన చుక్కబెట్టి మొట్టికాయ విరిచింది విశాల. శ్యామల మాత్రం కంటతడి పెట్టుకుంది. వదినా, నన్ను క్షమించు, నిన్ను అనరాని మాటలన్నీ అన్నాను. అయినా నువ్వు పెళ్లివారి ముందు నాకే పెద్దరికం ఇచ్చావు. మా ఆడపడుచుని అన్నయ్య పెళ్లి చేసుకుంటే బాగుంటుందని అనుకున్నాను. నిన్ను చేసుకున్నాక చాలా కోపం వచ్చింది. తెలిసిందే కదా, మా ఇంట్లో అంతంత మాత్రంగానే నడిచేది జీవితం. ఎప్పుడూ సుఖాలకు నోచుకోలేదు. కనీసం నా కూతురైనా ఈ ఇంటికి కోడలైతే సంతోషంగా ఉంటుందని ఆశపడ్డాను. అది తప్పేనని తేలిపోయింది. నా కోరిక తీరకపోయేసరికి అలా బాధలో ఏవేవో అనేశాను. నన్ను క్షమించు వదినా అంటూ విశాల చేతులు పట్టుకొని ఏడుస్తూ ఉంది. అయ్యో వదినా, అవే మాటలు, ముందు నువ్వు ఏడవకు, కంట్రోల్ అవ్వండి. ఇప్పుడేం జరిగిందని? అయినా లతకి కూడా సుజిత్తో పెళ్లి ఆలోచన లేదని చెప్పింది కదా. ముందు తన చదువు పూర్తి కానివ్వండి. అసలే లేక లేక పుట్టిన పిల్ల కదా, తన మీద ప్రేమతో అలా మాట్లాడారు. అది నేను అర్థం చేసుకోగలను. తన చదువులు పూర్తయ్యాక తనకి నచ్చిన వాడినో లేదంటే తనకి తగ్గ సంబంధం మనమే చూసి చేద్దాం, ఏమంటారు అంది విశాల. అంత వినయంగా మాట్లాడుతున్న విశాలని ఎంత అపార్థం చేసుకున్నాను అని బాధపడింది శ్యామల. ఈలోగా కూతురు సుజిత్తో కలిసి సరదాగా మాట్లాడుతూ రావడం చూసి, పెళ్లి చేసుకోను అన్నాడు కానీ తోడుగా ఉంటామన్నారు, మంచి సంబంధం కూడా చేస్తానన్నారు, ఇంకేం బాధలేదు అనుకుంటూ విశ్రాంతిగా నిట్టూర్పు విడిచింది శ్యామల.
సుజిత్ వస్తూనే, అత్తయ్య, అమ్మా, మీకొక గుడ్ న్యూస్ అన్నాడు. ఏంట్రా అది అడిగారు ఇద్దరూ ఒకేసారి. నా ఫ్రెండ్ వివేక్ ఉన్నాడు, నాతో పాటే ఎంబీఏ చేశాడు. ఈ మధ్యనే కొత్త బిజినెస్ స్టార్ట్ చేసి మంచి లాభాలు గడించాడు. ఎంగేజ్మెంట్కి రావటం కుదరలేదు అంటే ఫొటోస్ పంపించాను. ఆ ఫోటోలో మన లతని చూసి ఇష్టపడ్డాడు. మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటానని కూడా చెప్పాడు. వివేక్ చాలా మంచివాడు, అందగాడు కూడాను అన్నాడు సుజిత్. ఓహో, అలాగే, చాలా సంతోషం. కానీ లత చదువు పూర్తవ్వాలి కదా. ఒకవేళ అప్పటి వరకు వాళ్ళు ఆగుతామంటే అప్పుడు ఇదే సంబంధం ఖాయం చేసుకుందాం. లేదంటే ఇంతకన్నా మంచి సంబంధం చూసే బాధ్యత నాది అంది విశాల. కూతురికి మంచి సంబంధం చెయ్యాలన్న తన కోరిక ఇలా తీరుతున్నందుకు లోలోపలే సంతోషించింది శ్యామల. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.